అందరికీ నమస్కారం. సోదరి సోదరులందరూ ఇవాళ తమకున్నటువంటి అనేక సమస్యలపైన మరి సమ్మెబాట పెట్టారు. దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి సిఐటియు నాయకులకు, అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి సమ్మెకు మేము కూడా, మేము సైతం మీలో పాల్గొంటాం, మీ ఉద్యమానికి మద్దతిస్తాం, మీకోసం మేము పోరాడతాం అన్నటువంటి ఉద్దేశంతో మరి సీనియర్ నాయకులు రవీంద్రరావు గారు, బీజేపీ నాయకులు, అదేవిధంగా చిదానంద్ గారు, మరి ఈ ఆలూరు తాలూకా సంబంధించినటువంటి నాయకులు కూడా, బీజేపీ నాయకులు మీ సమ్మెకు మద్దతుగా ఇవాళ రావడం జరిగింది. అనేక సమస్యలు మీరు చేస్తున్నటువంటి, అంటే ప్రాథమిక స్థాయిలో విద్యార్థి దశలో ఉన్నటువంటి పిల్లలను వాళ్లకు ఓనమాలు నేర్పుతూ ఏ విధంగా నడుచుకోవాలో విద్యార్థులను తీర్చిదిద్దడంలో ప్రాథమికంగా ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి అంగన్వాడీల వ్యవస్థ ఇవాళ వెట్టి చాకిరిగా మారిపోయింది. ప్రభుత్వం వెట్టి చాకిరి చేయిస్తుంది. వివిధ యాప్ల పేరుతో మీరు చదువు ఎక్కడ చెప్పడం లేదు, కేవలం యాప్లు ఫిలప్ చేయడానికే మీకు సమయం సరిపోతుంది. వెట్టి చాకిరి చేయిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచడానికి మీరు చేస్తున్నటువంటి ఉద్యమానికి మేము సైతం మీకు మద్దతిస్తాం. మీరు చేసేటువంటి భవిష్యత్తులో చేపట్టే ప్రతి పోరాటానికి మేము అండగా నిలుస్తాం. మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీకు చేస్తున్నటువంటి అన్యాయం పైన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికే ఇవాళ మీకు మద్దతుగా మేము రావడం జరిగింది. మీ యొక్క సమస్యను, మీరు పోరాడుతున్నటువంటి విధానాన్ని, మీకున్నటువంటి వేతనాలైతేనేమి, అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్కున్నటువంటి వివిధ రకమైనటువంటి సమస్యలు, మరి ఇవాళ స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుంచి వస్తున్నటువంటి ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే, ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా లేదు. కేవలం మానిటరింగ్ చేయడం మాత్రమే. మరి స్త్రీ శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి ప్రతి పథకం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటిది. అలాంటిది మరి ఆ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలను సామాన్య నిరుపేద పేదరిక కుటుంబాలకు చెందినటువంటి పిల్లలకు అందించడంలో విఫలమవుతున్నటువంటి ఈ ప్రభుత్వం మెడలు వంచి మీకు న్యాయం జరిగేదాకా మీరు పోరాటం చేయాలి. ఆ పోరాటానికి మేము కూడా మద్దతు ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళలకు పేరు పేరున నమస్కృతులు తెలియజేస్తున్నాం.